Hello ma'am.
Hi రా.
మేడం, ఈరోజు మన ప్రేక్షకుల కోసం మనం ఎలాంటి వీడియో చేయించి ఉంచబోతున్నాం, అది దేనికి ఉపయోగపడబోతుంది?
ఓకే, ఈరోజు మనము డయాబెటిక్ గురించి, అంటే డయాబెటిక్ అంటే మధుమేహ వ్యాధి, షుగర్ వ్యాధి, చక్కెర వ్యాధి అని అంటారు.
డయాబెటిక్
ఫస్ట్ అసలు మనకి షుగర్ ఎందుకు వస్తుందో మనం మాట్లాడుకుందాం. షుగర్ ఎందుకు వస్తుంది అని అంటే ఎక్కువ టెన్షన్ ఉన్నా, లేదు అంటే స్వీట్స్ ఎక్కువగా తిన్నా, ఒబెసిటీ ప్రాబ్లం ఉన్నా, లేదు అంటే టైంకి ఫుడ్ తీసుకోకపోయినా, హెరిడిటీగా కూడా కొంత వచ్చే ఛాన్స్ అనేది ఉన్నింది.
ఓకే.
సో అయితే ఈ ప్రాబ్లం అనేది వీళ్ళకి ఇన్సులిన్ బాగా రిలీజ్ అవుతూ ఉంటే ఈ షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. ఎప్పుడైతే ఇన్సులిన్ కన్ రెసిస్టెన్స్ వీళ్ళకి వస్తుందో అప్పుడు ఏంటి అంటే బ్లడ్లో షుగర్ లెవెల్స్ స్పైక్ అయిపోతాయి, బాగా పెరిగిపోతాయి.
ఓకే.
సో ఈ షుగర్ ఇలా పెరిగిపోయింది అనుకోండి, ఇంకా వీళ్ళకి కాళ్ళు తిమ్ముర్లు రావడం, ఈ చేతులు ఉంటాయి కదా ఇవన్నీ ఇలా పట్టేసినట్టుగా ఉండడం, కొంతమందికి హెయిర్ లాస్ అయిపోతూ ఉండడం, కొంతమందికి చూసుకుంటే ఇలా నెక్ ఉంది కదా, ఈ నెక్ చుట్టూ బ్లాక్ రావడం, ఇలా ఐస్ చుట్టూరు బ్లాక్ రావడం, కొంతమందికి ఓన్లీ ఇక్కడ ఫోర్ హెడ్ పైన మాత్రమే బ్లాక్ రావడం, ఇలాగా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ప్లేస్లో డయాబెటిక్ ఈ సిమ్టమ్ అనేది రిఫ్లెక్ట్ అవుతుంది ఇది.
Okay. ఓకే.
అండ్ కొంతమందికి చూసుకుంటే కాళ్ళు ఉంటాయి కదా, పాదాలు అంటారు, ఆ పాదాలన్నీ బాగా మంటగా అనిపించడం, తిమ్ముర్లు అనిపించడం, ఎక్కువ దూరం వాక్ చేయలేకపోవడం, లేజీగా ఉండడం, కొంచెం డ్రౌజీనెస్గా ఉండడం, ఏ పని కూడా ఇంట్రెస్ట్ లేకుండా ఉండడం, ఇలాంటి సిమ్టమ్స్ కామన్గా మనము డయాబెటిక్ ఉన్న వాళ్ళలో చూస్తాము.
అవును. ఓకే.
అయితే ఈ డయాబెటిక్ని మనం కంట్రోల్ చేసుకోవాలి అన్నా, న్యాచురల్గా మన మెటబాలిజంని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి అన్నా కొన్ని ఆయుర్వేదిక్ రెమెడీస్ అనేది మీకు చూపిస్తాను.
ఓకే.
అయితే ఫస్ట్ మనకి మెటబాలిజంకి డయాబెటిక్కి కనెక్షన్ ఏంటి అంటే, ఎప్పుడైతే మన మెటబాలిజం పర్ఫెక్ట్గా ఉంటుందో మనకి ఇన్సులిన్ కూడా బాగా రిలీజ్ అవుతుంది. అప్పుడు మనకి ఆటోమేటిక్గా ఇన్సులిన్ ఈ మన బ్లడ్లో ఉండే షుగర్ని చంపేస్తుంది.
ఓకే.
అయితే ఇలాగా ఈ ఇన్సులిన్ బాగా రిలీజ్ అవ్వాలి అన్నా, మన ప్యాంక్రియాస్ ఇంక్లి ఇన్సులిన్ని రిలీజ్ చేయాలి అన్నా, మన బాడీలో మెటబాలిజం పెరగాలి అన్నా ఖచ్చితంగా మన ఫుడ్ హ్యాబిట్స్ అనేవి మనం చేంజ్ చేసుకోవాలి.
చేంజ్ చేసుకో.
అయితే న్యాచురల్గా మన హార్మోన్స్ని స్టిమ్యులేట్ చేసే కొన్ని న్యాచురల్ హెర్బ్స్ మీకు చూపిస్తాను.
ఓకే ma'am.
ఇవి ప్రిపేర్ చేసుకొని చక్కగా ఇంట్లో మీరు డైలీ యూజ్ చేసుకుంటే ఆటోమేటిక్గా షుగర్ అనేది మీకు నార్మల్గా కంట్రోల్లోనే ఉంటుంది. అదర్ కాంప్లికేషన్స్ తగ్గుతాయి.
Okay.
అంటే కాళ్ళ తిమ్ముర్లు, చూపు బ్లర్రుడుగా ఉండడం, చేతులు కాళ్ళు వంకర్లు పోవడం, యాక్ని ఉంటుంది, ఈ యాక్ని ఇదంతా కూడా కంట్రోల్ అవుతుంది. అయితే First మనం ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం.
Okay.
ఒకటి వచ్చేసి కాకరకాయ, బిట్టర్ గార్డ్ అంటారు. అంటే మన కిచెన్లో మనకి ఎప్పుడు కూడా మనకి దొరుకుతూనే ఉంటుంది కాకరకాయ. సో కాకరకాయ వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. లైక్ షుగర్కి కానీ, వెయిట్ లాస్కి కానీ అన్నిటికీ యూజ్ అవుతుంది. మన హెయిర్ రూట్ స్ట్రాంగ్గా ఉండాలన్నా కూడా కాకరకాయ చాలా యూజ్ అవుతుంది.
ఓకే.
అండ్ సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆమ్లా, అంటే ఉసిరి. మనకి ఈ సీజన్లో బాగా దొరుకుతాయి ఉసిరి పళ్ళు అనేవి. సో అయితే ఈ ఉసిరికాయల్ని మనము డ్రైగా చేసుకొని పౌడర్ వాడచ్చు, లేదు ఇన్స్టెంట్గా మనం అప్పుడప్పుడు చేసుకోవాలి అన్నా కూడా ఇలాగా పచ్చి ఉసిరికాయలను తీసుకొచ్చుకొని చక్కగా మనం వీటిని బ్లెండ్ చేసుకోవచ్చు. సో ఉసిరికాయ వల్ల మనకి చాలా చాలా లాభాలు ఉన్నాయి.
ఓకే.
దీని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ థర్డ్ వన్ వచ్చేసి జీరా, జీలకర్ర. సో ఈ జీలకర్ర ఎందుకు మనకి మంచిగా డైజెషన్ అవ్వడానికి, మెటబాలిజం ఇంప్రూవ్ అవ్వడానికి, గ్యాస్ట్రిక్ ఇష్యూ, అల్సర్స్ అటువంటివన్నీ ఏమీ లేకుండా మన గట్ కరెక్ట్గా ఉండడానికి ఇది యూజ్ అవుతుంది. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి మెంతులు.
మెంతులు.
సో మెంతులు ఎందుకు మనకి యూజ్ అవుతాయి? మెంతుల వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. బాడీలో హీట్ని కంట్రోల్ చేయడానికి ఒకటి, అండ్ బ్లడ్లో ఉండే షుగర్స్ని స్పైక్ అవ్వనివ్వకుండా కంట్రోల్ చేయడానికి మెంతులు మనకి యూజ్ అవుతాయి. Not only బ్లడ్లో, స్కిన్కి కానీ, ఈచ్ మన బాడీలో ఈచ్ అండ్ ఎవ్రీ ఆర్గాన్ హెల్దీగా ఉండాలి అంటే మనం ఖచ్చితంగా మెంతులను తీసుకోవాలి. మనం ఒకటి అబ్జర్వ్ చేశారో లేదో, మనం వెనకటి రోజుల్లో చూసుకుంటే మన పెద్దవాళ్ళు ప్రతి నిల్వ పచ్చళ్ళలో మెంతులను యాడ్ చేస్తారు. ఎందుకు అని అంటే ఈ మెంతులు వల్ల మనకి లోపల ఆర్గాన్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయని అర్థం.
ఓకే.
అండ్ దానితో పాటు అదర్ హెల్త్ ఇష్యూస్ ఏమీ లేకుండా ఒక మనిషి బ్రెయిన్ షార్ప్ అవ్వాలన్నా కూడా మనకి మెంతులు బాగా యూజ్ అవుతాయి. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి అలోవెరా. సో ఈ అలోవెరా అంటే కలబంద అని కూడా అంటాము మనం. కలబందతో మనకి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి. స్కిన్కి కానీ, క్యాన్సర్కి కానీ, షుగర్కి కానీ, హెయిర్కి కానీ, ఈచ్ అండ్ ఎవ్రీ డిసీజ్కి మనం కలబందాన్ని వాడతాము. చాలామంది క్యాన్సర్ ఉన్న వాళ్ళు కూడా కలబందాన్ని చక్కగా జ్యూస్ చేసుకొని daily one or two tablespoons తీసుకుంటారు. ఇలా తీసుకోవడం వల్ల ఏంటి అంటే లోపల మనకి సెల్స్ అనేవి ఎక్కువగా డివైడ్ అయిపోయి క్యాన్సర్ వస్తుంది, సెల్ డివిజన్ ఎక్కువైపోయి. సో ఆ సెల్ డివిజన్ని కంట్రోల్ చేసి మనకి క్యాన్సర్ రాకుండా ఇది బాగా యూజ్ యూజ్ అవుతుంది.
ఓకే.
అండ్ డయాబెటిక్కి కూడా అంతే, లైక్ ఇన్సులిన్ని బాగా మనకి రిలీజ్ చేసి బ్లడ్లో ఉండే షుగర్ కంట్రోల్ చేయడానికి కలబంద మంచి యూజ్ అవుతుంది. సో అయితే ఈ ఇప్పుడు నేను మీకు ఓన్లీ ఫైవ్ ఇంగ్రీడియంట్సే చెప్పాను. ఇవి ఆల్మోస్ట్ అందరికీ కిచెన్లో దొరుకుతాయి.
కాకరకాయ.
కాకరకాయ ఒక టూ స్లైసెస్, ఆమ్లా ఒక ఉసిరికాయ, చక్కగా ఉసిరికాయని మనము చిన్న చిన్న ముక్కలుగా చేసేసి మిక్సర్లో వేసుకోవాలి. అండ్ కాకరకాయ కూడా ఒక చిన్న చిన్న పీసెస్ చేసుకొని అది కూడా మిక్సర్లో వేసేసుకోవాలి. అండ్ నైట్ పూటనే మనము జీరా అండ్ మెంతులు రెండు కూడా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు. అయితే ఇప్పుడు ఆమ్లా, అలోవెరా అండ్ కలబంద ఇవి నార్మల్గా మనకి బయట షాప్లో పచ్చివే దొరికితే అవి తెచ్చేసి పీసెస్గా కట్ చేసి వేసేసాము. అండ్ మెంతులు, జీలకర్ర నైట్ టైమే వాటర్లో సోక్ చేసేసి పెట్టేసాము.
ఓకే.
సో అది జీరా వచ్చేసి ఒక టేబుల్ స్పూను అండ్ మెంతులు వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూను నైట్ పూట వాటర్లో సోక్ చేసి పెట్టేసేసుకొని ఇంకా మార్నింగు ఈ కలబంద, ఉసిరికాయ, కాకరకాయతో పాటు ఈ వీటిని కూడా ఇందులో మీరు వేసేసుకొని చక్కగా బ్లెండ్ చేసేసుకోవడమే.
ఓకే. Okay.
దీన్ని చక్కగా బ్లెండ్ చేసేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని మనం గ్లాస్లో పోసేసుకుందాం. ఇలా బ్లెండ్ అయిపోయిన తర్వాత దీంట్లో మీరు డైరెక్ట్గా అలానే అంటే ఏం చేస్తారు అంటే కొంచెం హాట్ వాటర్ అనేది మీరు ఆల్రెడీ ఒక హాఫ్ గ్లాసు హాట్ వాటర్ని పక్కన పెట్టేసేసుకోండి. ఒక హాఫ్ గ్లాసు నార్మల్ వాటర్తో దీన్ని మీరు బ్లెండ్ చేసేసుకోండి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత మొత్తం మీకు అది ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు మీకు ఈ జ్యూస్ అనేది తయారవుతుంది. అప్పుడు మీరు ఇది నార్మల్గా చేసుకున్న ఈ జ్యూస్ని కొంచెం ఆ హాట్ వాటర్లో కనుక మీరు పెట్టేసేసుకొని మీరు డైరెక్ట్గా తాగగలిగిన వాళ్ళైతేనేమో అలాగే తాగేసేయండి. లేదు మేము తాగలేము, కొంచెం ఏమన్నా చేదు అనిపిస్తుంది అనుకునే వాళ్ళు అతి మధురం అనే ఒక పౌడర్ దొరుకుతుంది బయట ఆయుర్వేదిక్ షాప్స్లో.
Yes.
అతి మధురం అంటే మధురం అంటే తీపి. సో అయితే మనము షుగర్ ప్లేస్లో ఇలా చెట్టు నుంచి వచ్చిన న్యాచురల్ స్వీట్ని మనము ఇందులో యాడ్ చేసుకోవచ్చు. లేదు కొంచెం హనీ అయినా న్యాచురల్ హనీ, పుట్ట తేనె, ఎటువంటి కెమికల్స్, బెల్లం పాకం ఇటువంటి వాటితో కాకుండా మంచి ఒరిజినల్ హనీ కనుక ఉన్నట్లయితే అది యాడ్ చేసేసుకొని డైరెక్ట్గా మీరు తాగేసేయచ్చు. ఇలాగా డైలీ టూ టైమ్స్ మీరు మినిమం ప్రాక్టీస్ చేసుకోండి. ఎక్కువగా మీకు బాడీలో కాంప్లికేషన్స్ ఉన్నవాళ్ళు, లేదు కొంచెం ఓకే మా బాడీ అని అనుకునే వాళ్ళు ఓన్లీ ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో ఈ డయాబెటిక్ జ్యూస్ని ప్రిపేర్ చేసుకోండి. ఇది చాలా సింపుల్. ఒక్క పది నిమిషాలు మన హెల్త్ మీద మనం ఫోకస్ పెట్టామనుకోండి, డాక్టర్స్, మెడిసిన్స్ ఇవేమీ మనకి అంతగా అవసరం ఉండదు. అంటే పూర్తిగా కాదు అనని కాదు, అంత వాళ్ళ అవసరం కొంచెం తక్కువ పడుతుంది, ప్లస్ మనీ కూడా సేవ్ అవుతుంది. సో ఇటువంటి టిప్స్ ఫాలో అవ్వండి.
Thank you madam. So చూసారు కదా, సో డయాబెటిక్ ఉన్న వాళ్ళు ఇలాంటి ఒక జ్యూస్ని చేసుకున్నట్లయితే మీకు ఎక్కువ లెవెల్స్ ఉన్నా సరే అవి కొంచెం తగ్గుముఖం పట్టి సో ఈ ప్రాబ్లం నుంచి బయటపడే అవకాశం అనేది ఉంటుంది. సో మరి మీకు ఎలా అనిపించింది వీడియో? ఒకవేళ మీరు ట్రై చేసినట్టే డెఫినెట్గా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel. Thank you ma'am.